వి న్యూస్కి స్వాగతం. గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో ప్రసాదాల నాణ్యత గురించి అప్పటి ఈవోకు, చైర్మన్కు అనేకసార్లు చెప్పా. అయితే మిగతా అర్చకులు నాతో కలిసి రాకపోవడంతో ఆ మహాపాపం ఐదేళ్లపాటు జరిగిపోయింది. రమణ దీక్షితులు టీటీడీ ప్రధాన అర్చకులు. అయితే ఇదంతా ఇలా ఉండగా తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వు ల్యాబ్ రిపోర్టు విడుదల చేసిన టీడీపీ. ఏపీలో తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం దుమారం రేపుతుంది. లడ్డు కోసం వైసీపీ హయాంలో జంతు కొవ్వు వినియోగించారని కామెంట్స్ ప్రకంపనలు రేపాయి. వైసీపీ హయాంలో తిరుపతి లడ్డు కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నిర్ధారించింది. జులై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున లడ్డును టెస్టింగ్ కోసం ల్యాబ్కు పంపించగా ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ జూలై పదిహేడున నివేదిక ఇచ్చింది. అందులో లడ్డులో వినియోగించిన పదార్థాలను వెల్లడించింది. ఆ ల్యాబ్ రిపోర్టు ప్రకారం లడ్డులో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ, బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, జంతు కొవ్వు, పామాయిల్, పంది కొవ్వు కూడా ఇందులో వాడినట్టు నివేదిక ఇచ్చింది. కాగా ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ కేంద్రం ప్రభుత్వంతో గుర్తింపు పొందింది. ఈ మేరకు ల్యాబ్ రిపోర్టును టీడీపీ సీనియర్ నేత ఆనం వెంకటరామరెడ్డి వెంకటరమణారెడ్డి మీడియాకు అందజేశారు.
పవిత్రమైన గోవు యొక్క ఘృతాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి, మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు, సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్ళాం. కానీ లాభం లేకపోయింది. దీనికి మరొక కారణం, నాది ఒంటరి పోరాటం అయిపోయింది. నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరూ కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు. ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు.
కాబట్టి ఇది ఈ ఐదేళ్లు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది. ఫలితాలు కూడా నేను చూశాను, ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను. ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు, అనిమల్ ఫ్యాటు, జంతువుల యొక్క కొవ్వు పదార్థం, స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్ను చూశాను. పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీలు లేదు. అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది.
మీ అభ్యంతరాలు ఎవరు పట్టించుకోలేదు స్వామి?
ఎన్నోసార్లు ఇది దృష్టికి తీసుకువచ్చాను, ఈవో గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి, కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది. దాన్ని చూసి బాధపడతాం బాధపడడం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోయాను. దీనివల్ల నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అయినా పర్వాలేదు, మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను. మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు. నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు.
గతంలో.
నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది. అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది. నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు. కాబట్టి.